Praise the Lord, hallelujah. Good morning, good promise. మంచి వాగ్ధానం మీ కొరకే. ప్రభువైన యేసునామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈరోజు వాగ్ధానం కొరకు ఎదురు చూస్తున్నారు కదూ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు వాగ్ధానం పరిశుద్ధ వేద గ్రంథంలో నుండి నిర్గమకాండము 33వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం రండి. అందుకైన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదుననగా. ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేరునుగాక. ప్రభు చెప్తున్న మాట, నా సన్నిధి నీకు తోడుగా వచ్చుచున్నది. ఈ దినం శుభదినం, దేవుని సన్నిధిలో గడిపే సమయం. ఎవరైతే ప్రభు సన్నిధిలో ఉంటారో వారికటండి ఆ 6 దినాలు ఆయన సన్నిధి, ఆయన సన్నిధిలో ఉన్నవారికి తోడుగా ఆయన సన్నిధి మీతో కూడా వస్తుందట తప్పకుండా. ప్రభు అంటున్నాడు కదా, నా సన్నిధిని నీవు నిందారహితుడిగా ఉండుము అబ్రహాము అన్నాడు. ఈరోజు కూడా నీవు ఆయన సన్నిధిని నిందారహితుడిగా నిలిస్తే ఆ ప్రభు సన్నిధి నీకు నీ కుటుంబానికి తోడుగా వచ్చునుగాక. అంతేకాదండి, నేను మీకు విశ్రాంతిని కూడా కలగజేస్తాను. సన్నిధికి రావడం వల్ల కలిసి వచ్చేది ఏంటంటే, ఒకటి విశ్రాంతి, రెండు ఆయన సన్నిధి నీకు తోడుకుంటుంది. రెండంతల దీవెనలు. ఈ రోజుల్లో 6 దినాలు కష్టపడుతున్నావు, సరైన విశ్రాంతి ఉందా? రెస్ట్ ఉందా? వారానికి ఒక దినం రెస్ట్ దినంగా, రెస్ట్ అనగా విశ్రాంతి. ఎక్కడ దొరుకుతుంది విశ్రాంతి? రెస్ట్ తీసుకుని ఇంటికాడ ఉంటే కాదు, దేవుని సన్నిధిలో నీవు ఉంటే నా ప్రభు నీకు విశ్రాంతిని ఇస్తాడట. అంటాడు కదండి మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారం మోచుకుని సమస్తమైన జనులు అద్దెకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నావు? రా ఈరోజు ప్రభు సన్నిధికి, ప్రభు సన్నిధికి రండి. అప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఇశ్రాయేలీల కాలంలో అప్పటికి ఇంకా దేవాలయం లేదు. ఈ నిర్గమకాండంలో ఈ మాట చెప్తున్నప్పుడు వాళ్ళందరూ చక్కగా ఒకే చోట కూడి ఆరాధించుకునేవారట. అప్పుడు మిగతా దినాలు ఆయన సన్నిధి తోడుగా ఎలా ఉండేదంటే, అదే నిర్గమకాండలో ఉంటుంది, పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను తోడుగా ఉంటుందట. తప్పకుండా తోడుగా ఉంటుంది ఆయన సన్నిధి, నీతో కూడా ఉంటుంది ఆయన సన్నిధి. ప్రభు సన్నిధికి వస్తే దేవుని సన్నిధిలో విశ్రాంతి, ప్రశాంతత. కుటుంబంలో వేదనగా ఉందా? దిగులుగా ఉన్నావా బిడ్డ? దుఃఖపడుతూ ఉన్నావా? సరైన విశ్రాంతి లేదా? రా ప్రభు సన్నిధికి రా. ఈరోజు నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆ విశ్రాంతిని పొందు. ఆయన సన్నిధిని తీసుకుని వెళ్ళే రోజు నీకు తోడుగా వస్తుందట. హెబ్రీ రాసినటువంటి అంటే పుస్తకంలో కూడా ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. 4వ అధ్యాయము 8-9 వచనాల్లో ఉంటుంది, 9లో ఉంటుంది. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఎవరి ప్రజలకు అంటే దేవుని ప్రజలకు దేవుడు విశ్రాంతిని ఇస్తున్నాడు. లేనిపోని ప్రయాసం మీద పెట్టుకుని భారము కలిగి వేదనతో ఉంటే ఈరోజు నా ప్రభు నీకు విశ్రాంతినిచ్చునుగాక. ఆయన సన్నిధిలో నిలుస్తున్న నీకు ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. ఈ వాగ్దానం నీకు నీ కుటుంబంలో నెరవేరునుగాక. కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, నీ స్తోత్రాలు. ఈ దిన వేళలో నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పక నెరవేర్చి త్వర త్వరగా కుటుంబ కుటుంబాలుగా బంధువులతో స్నేహితులతో నీ బిడ్డలందరూ నీ సన్నిధిని నిలుచుదురుగాక. నీ సన్నిధి వారికి తోడుగా వెళ్ళునుగాక, వచ్చునుగాక. నీవు ఇస్తున్నటువంటి విశ్రాంతి పొందుకుందరుగాక యేసునామములో. అద్భుతం దయచేయండి. యూదుని చెంగు 5 10 మంది పట్టుకున్నట్టుగా నీ బిడ్డల చెంగు కూడా 5 10 మంది పట్టుకుని నీ విశ్రాంతిలో నీ సన్నిధిలో ప్రవేశించుదురుగాక. పనుపాట్లు పెట్టుకోక నీ పనిలో ఉండే భాగ్యం ఈరోజు నీ బిడ్డలకి దయచేయండి. అద్భుతం చేయండి. ఈ వాగ్దానం తప్పక నెరవేర్చండి. నీ సన్నిధికి వచ్చి సంపూర్ణ సంతోషాన్ని విశ్రాంతిని పొందుకునే కృపనిమ్మని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.